లేక ప్రిన్స్ బాబు కావచ్చు, సుహాస్ బాబు కావచ్చు, చిరుప్రాయంలో ఉన్నప్పుడు మీ పిల్లలకు కూడా కావచ్చు, మీరు ఎలా ఎత్తుకుంటారు చెప్పండి? చిన్నపిల్లలు ఎత్తుకుని ఎలా ఎత్తుకుంటారు? వాడేమో మీ మెడకి రెండు చేతులు పట్టేస్తాడు, అవునా? మీరేం చేస్తారు? రెండు చేతులు కింద పెడతారు, పైన వాడు పట్టుకుంటాడు, వాడు మీ పీక పట్టుకుంటాడు. కానీ మీరేం చేస్తారు? వాడిని పడిపోకుండా పట్టుకుంటారు. ఎస్, ఎందుకనే తండ్రి ప్రేమ. ఇప్పుడు కొత్త సిస్టమ్ వచ్చింది. మెడకి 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 ఏం చేస్తారు? వాడిని వేలాడదీసేటటువంటి వచ్చేసి సిస్టంలో వచ్చేసింది. తల్లి ఏం పట్టుకోదు, వేలాడుతూ ఉంటాడంటే కోతి పిల్లలాగా. తండ్రి పట్టుకోవట్లా, వేలాడుతూ ఉంటున్నారంటే కోతి పిల్లల్లాగా. ఇప్పుడు పట్టుకునేటటువంటి ప్రేమ ఎక్కడుంది చెప్పండి? ఎత్తుకునే ప్రేమ తగ్గిపోయింది, పట్టుకునే ప్రేమ తగ్గిపోయింది, మాటలు నేర్పించే ప్రేమ కూడా తగ్గిపోయింది. ఈరోజు చాలామంది పిల్లలు చిన్నప్పుడు మాట్లాడట్లా. తల్లిని తండ్రిని, తల్లి తండ్రి నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు, అందరి విషయం కాదు కానీ కొందరి విషయం. పిల్లలు మాట్లాడట్లా. ఎందుకు మాట్లాడట్లేదు చెప్పండి? అమ్మా అని అమ్మ నేర్పిస్తే వాడు అమ్మ అంటాడు, నాన్న అని అమ్మ నేర్పిస్తే వాడు నాన్న అంటాడు, అక్క అని అంటే అక్క అంటే నేర్పిస్తే అక్క అంటాడు. సో అమ్మ ఏమి నేర్పిస్తుందో అది విని వాడు అంటాడు. ఈరోజు అమ్మలకి చాలా బిజీ. పిల్లల్ని అయితే కంటున్నారు కానీ అమ్మ నాన్న అనే మాటలు కూడా నేర్పించలేని బిజీ అయిపోయారు. ప్రతి ఒక్కరు సెల్ ఫోన్లో బిజీ అయిపోయారు. వర్క్ ఫ్రమ్ హోమ్ అట ప్రతి ఒక్కరు కంప్యూటర్లో బిజీ అయిపోయారు. వాడు చుట్టూ తిరుగుతూనే ఉంటాడు కానీ వాడి నోట్లోంచి మాట రావట్లా. ఎందుకని మాటలు నేర్పించాల్సినటువంటి అమ్మ ఏమో మాటలు నేర్పించడానికి బదులుగా డబ్బు సంపాదనలో పడిపోయింది, ఉద్యోగంలో పడిపోయింది. అటు నాన్న అదే పరిస్థితి, అమ్మ అదే పరిస్థితి. ఒక 20, 30, 40 సంవత్సరాల క్రితం అయితే చిన్నప్పుడు చిన్న బిడ్డల్ని నాన్నమ్మ దగ్గర, తాతయ్య దగ్గర, అమ్మమ్మ దగ్గర పెట్టేవాళ్ళు. కనీసం హాలిడేస్ వస్తే అమ్మమ్మ, నాన్నమ్మ, తాతయ్య ఇంటికి వచ్చేవాళ్ళు. ఈ చిన్న బిడ్డలకు అన్నీ నేర్పించేవాళ్ళు, జీవిత విలువలు నేర్పించేవాళ్ళు, పద్ధతులు నేర్పించేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో చెప్పా కదా, పిల్లలకే మాటలు నేర్పించలేని స్థితికి తల్లులు తండ్రులు వచ్చేస్తే ఇక పెద్దవాళ్ళ ఇంటికి రానిస్తారా? వాళ్ళని ఇంటికి రానివ్వట్లేదు. పోనీ మనవాళ్ళు కానీ కొడుకులు కానీ కూతురు కానీ ఆ పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి హాలిడేస్లో కూడా ఉండడానికి కూడా ఒప్పుకోవట్లేదు. ఇక వీళ్ళు నోట్లోంచి మాట రాకుండా అయిపోయింది. అర్థమవుతుందా? ఇదంతా కూడా జీవిత వైఫల్యం, బాధ్యతల వైఫల్యం. కుటుంబం కంటే, బిడ్డల పెంపకం కంటే సంపాదన ఎక్కువైంది. వినండి, చిరుప్రాయంలో మీ బిడ్డలకు మీరు ప్రేమ చూపించే విషయంలో ఫెయిల్ అయినట్లయితే వాళ్ళు పెద్ద అయిన తర్వాత మీ ముఖం కూడా చూడడం కష్టం.